ఉద్యమాలకి పుట్టినిల్లు అని మీ మహిళలు నిరూపించారని చెప్పి నేను మనవి చేస్తున్నా. దీని కొరకు మా ప్రీతమ నాయకులు నారాయణ గారు ప్రతి ఒక్కరికి ఫోన్ చేయటం అంటే వాళ్ళకి తెలపాలి. అదే రకంగా రూరల్ శాసనసభ్యుడు శ్రీధర్ రెడ్డి గారు, అదే రకంగా చాలామంది అందరిని తీసుకురావడం అంటే వాళ్ళకి తెలియాలి కదా ఎక్కడేం జరుగుతుందో. ఇంత నిశ్శబ్దంగా కూర్చొని ఈ స్త్రీ ఫోరంది చేస్తున్నారంటే నాకు తెలిసి మీరు చెప్పాలి, స్టేట్లో ఇది ఫస్ట్ అని నేను అనుకుంటున్నాను. అది మరి మీలో ఎలా ఉందో నాకు తెలియదు, మీరు చెప్పాలి అది. దీని వెనక ఇక్కడికి వాళ్ళని తీసుకొచ్చేందుకు వాళ్ళకు ఫస్ట్ తోడ్పడింది స్టేజీ ముందుండే వాళ్ళని వెనకుండే వాళ్ళ పేర్లు కూడా చెప్పక తప్పదు. నా ప్రాణం, నా ఊపిరి నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ రవి, శ్రీధర్ రెడ్డి గారిని ముఖ్యంగా ఇద్దరిని నా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. కుటుంబాన్ని సాకడం ఆమె చేసేది ఒక శక్తి ఉందంటే అది ఒక్క మహిళలకే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు మేము రాజకీయాల్లో ఉండొచ్చు, రాజకీయాల్లో స్పీడ్గా కావచ్చు, ఉద్యమాలు సృష్టించవచ్చు, ఉద్యమాలు చేయొచ్చు. మమ్మల్ని ప్రోత్సహించి ధైర్యం చెప్పి ఇంట్లో నుంచి పంపించేదే నా భార్య అని చెప్పి నీకు మనవి చేస్తా ఉన్నాను. నాకు ధైర్యం చెప్పేది ఆవిడే. నాకేమైనా జరిగినా కన్నీళ్ళు పెట్టకుండా నాకు సేవ చేసేది ఆమె అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఒక స్త్రీకి ఎంత వాల్యూ ఉందనేది 2 నిమిషాల్లో చెప్తా. ఈరోజు మొట్టమొదటిగా ప్రతిభా భారతిని స్పీకర్గా చేసిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మరి మహిళలకి పెద్దపీట వేస్తా, మహిళలకి పెద్దపీట వేస్తా అన్న జగనన్న, నేను జగనన్న వాడు వాడు వాళ్ళ చెల్లిని తరిమేశాడు, వాళ్ళ అమ్మని తరిమేశాడు, వాళ్ళ చిన్నాయన చంపాడు. ఇంకా మహిళలకి ఏం వాల్యూ ఇస్తావు జగన్ అని అడుగుతున్నా. మహిళలకి ఆత్మగౌరవం ఉండాలన్నా, మహిళా స్త్రీ శక్తిని నిరూపించాలన్నా ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే అని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే ఈ మధ్య ఒకరోజు నందమూరి బాలకృష్ణ దగ్గరికి వెళ్ళాం. మా బాబు మా పాప అమెరికాకి వెళ్తుంటే, సార్ మీ ఆశీస్సులు కావాలంటే ఆయన అన్నాడు, నువ్వు అడిగితే ఈయను, మీ భార్య అడిగితే ఇస్తానన్నాడు. ఏమంటే నువ్వు రోడ్లో తిరిగేవాడివి, ఆ ఇంట్లో ఉండి చదివిచ్చింది, ఆ వల్లే వాళ్ళు ఈరోజు అమెరికాకి వెళ్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఉన్నాను, నా బిడ్డను సాకింది నా భార్య అని బాలకృష్ణ గారే స్వయంగా చెప్తున్నారంటే అది ఒక నందమూరి నారా కుటుంబానికి మాత్రమే మహిళల విలువ తెలుసు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అంతేకాని ఈరోజు చూస్తే రాజకీయాల్లో మనం చూస్తున్నాం, మహిళలకి మొదటగా గ్యాస్ ఇచ్చింది ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు. మహిళలకి పొదుపు పెట్టింది ఎవరు? డ్వాక్రా మహిళలు తెచ్చింది ఎవరు? వాళ్ళని ఆర్థికంగా నిలబెట్టింది ఎవరు? ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. వాస్తవా కాదా? ఈ జగన్ గారు ఏం చేశాడు? ఏమీ లేదు, ఇంట్లో నుంచి బయటకే రాడు అని చెప్పినట్టు మా రమణాయుడు చెప్పినట్టు ఏడుకో ఒక దేశానికి పోయాడు, ఆయన టీ దగ్గర పోయాడు, ఏం దగ్గర పోయాడు నాకు తెలియదు. మరి రాష్ట్రంలో మాత్రం బాగా తాగిస్తున్నాడు. ఆయన మందు తాగితే కిడ్నీస్ ఊడి కింద పడిపోతాయంట ఒక డాక్టర్ చెప్పాడు. అలాంటి మందు పెట్టున్నాడు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అధోగతి పాలైందంటే, రౌడీల పాలైందంటే, స్త్రీల మీద అత్యాచారాలు జరుగుతున్నాయంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే కారణం అని చెప్పి మీకు నేను మనవి చేసుకుంటున్నా. నా చెల్లెల్ని అక్కల్ని అందరిని అడుగుతున్నా. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న నాయకుడు. రాజకీయాల్లో రాజకీయ నాయకులు ఉంటారు, రాజనీతిజ్ఞులు ఉంటారు. ఈ రాష్ట్రంలో రాజకీయ నాయకులంటే డిఫరెన్స్. ఈ రోజుకేం కావాలి, రేపు పేరేం తెచ్చుకోవాలి అనేవాళ్ళు రాజకీయ నాయకులు. రాజనీతిజ్ఞులు ఒక విజన్, రాబోయే 30 ఏళ్లలో నెల్లూరుకి ఏం చేయాలి, రాబోయే 30 ఏళ్లలో ఈ రాష్ట్రానికి ఏం చేయాలి అనే ఆలోచించే నాయకులు ఇద్దరే ఇద్దరు. మొదట చంద్రబాబు నాయుడు, రెండో నారాయణ గారు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే నాకు పొగట్టం కాదు, పొగట్టం చేతకాక రాజకీయాల్లో చాలా వెనకబడ్డా. ఇది వాస్తవం. ఉన్నది ఉన్నట్టు కుండగుద్ది చెప్పడం అలవాటు. అటువంటిది భారతదేశంలో ఎక్కడ కూడా జరగని అభివృద్ధి నెల్లూరులో జరిగింది, అది నారాయణ గారి వల్లే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఒకటా రెండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, మహిళల ఆత్మగౌరవం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. అదే రకంగా మహిళలు ఆరోగ్యంగా ఉండాలన్నా, పురుషులు ఆరోగ్యంగా ఉండాలన్నా మంచినీళ్లు తాగాలి, సంఘం నుంచి నీళ్లు. అదే రకంగా మహిళలు పిల్లలు ఆడుకోవాలన్నా పార్కులు, రోడ్లలో వెళ్ళాలన్నా రోడ్లు. ఒకటా రెండా ఎన్ని చెప్పేది, చెప్పాలంటే నాకు సాయంత్రం కావాలి. ఇలాంటి ఫోరంలో నాకు అవకాశం ఇచ్చినటువంటి ఆ ఫోరం సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. స్త్రీ శక్తి అంటే తిరుగులేని శక్తి. మనకి జన్మనిచ్చేది ఆమె, మనల్ని పెంచేది ఆమె, మనల్ని పెద్దోళ్ళని చేసేది ఆమె. తర్వాత పెళ్ళయిన తర్వాత మనకి ధైర్యం చెప్పేది మన శ్రీమతి గారే అని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా. ఇది వాస్తవం, వాస్తవం. ఒక్కటి మాత్రం ఎన్నికలు వస్తున్నాయి. ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు నాయకత్వం అవసరం. ఒకప్పుడు 16,000 కోట్లు లోటు బడ్జెట్ ఉన్నా కరెంటు ఒక్క పైసా పెంచల, ఇంటి పన్ను పైసా పెంచల నారాయణ గారు, చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రంలో పైసా పెంచకుండా అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఒక్క ఏకైక మగాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఏకైక మగాడు. కానీ ఈరోజు 9 సార్లు కరెంటు పెంచాడు. నీ అమ్మ మొగుడిదేం పోయిందిరా నాయన, నీదేం పోయింది? ఎందుకంటే ఇక్కడ మహిళలు వీళ్ళు కట్టాలా, ఇల్లు జరిపేది మహిళలు, కరెంటు కట్టాలి, ఇంటి పన్ను కట్టాలి. పాప ఆ దెబ్బతో చీరలు కొనటం కూడా మానేశారు మా చెల్లెళ్ళు. ఏం చేస్తారు, ఇంక చీరలు ఆడుకుంటారు, మొత్తం కలిసి గవర్నమెంట్ కడుతున్నారు. ఇలాంటి పరిస్థితి చేసిన ఈ దౌర్భాగ్యుణ్ణి అన్ని రేట్లు పెరిగిపోయినాయి. చివరికి ఏదో రిక్షా తొక్కో ఏదో కష్టపడో ఒక చుక్క వేసుకుందామంటే అది కూడా 60 నుంచి 200 రూపాయలు చేశారు. ఏది తినేటట్టు లేదు, ఏది కొనేటట్టు లేదు. ఈ రాష్ట్రం అధోగతి పాలైంది. ఈ రాష్ట్రం మళ్ళీ బాగుపడాలంటే తిరిగి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి అని మీ అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పాలి. జై చంద్రబాబు, జై లోకేష్, జై.